మనిషి అందాన్ని నిర్ధారించే వాటిలో జుట్టు చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా మహిళల విషయంలో జుట్టు వారి రూపురేఖలను నిర్ధారిస్తుంది. అటువంటి జుట్టు విషయంలో జాగ్రత్త తీసుకోవడం అవసరం. స్నానం చేసేటప్పుడు ఏ నీటితో స్నానం చేయాలి? జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి చన్నీళ్ళ స్నానం మంచిదా లేక వేడి నీళ్ళ స్నానం మంచిదా? ఇప్పుడు తెలుసుకుందాం. చలికాలంలో ప్రజలు వేడి నీళ్లతో స్నానం చేస్తారు. వేసవి కాలంలో చన్నీళ్లతో స్నానం చేస్తారు. చలికాలంలో వేడి నీళ్లతో స్నానం చేయడం వలన హాయిగా నిద్ర వస్తుంది. అది మంచిదే. కానీ వేడి నీళ్లతో తలస్నానం చేయటం వలన జుట్టుకు హాని కలిగిస్తుంది. అయితే గోరువెచ్చని నీటిని తలపై పోసుకోవడం హానికరం కాదు అని చెప్తున్నారు. బాగా చల్లని లేదా బాగా వేడి నీళ్లను తల మీద పోసుకోవడం మంచిది కాదని అంటున్నారు. ఒకవేళ వేడి నీళ్లను తలస్నానానికి ఉపయోగిస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు తెలుసుకుందాం. వేడి నీళ్లతో తలస్నానం చేయటం వలన జుట్టు పొడిబారడం, వెంట్రుకలు చిట్లిపోవడం, వెంట్రుకలు నిర్జీవం కావడం మొదలవుతుంది. బాగా వేడి నీటితో తలస్నానం చేయటం వలన స్కాల్ప్ యొక్క రంధ్రాలు తెరుచుకొని జుట్టు మూలాలలో బలహీనపడుతుంది. జుట్టులో ఉండే కెరాటిన్ ప్రోటీన్ కరిగిపోయి జుట్టు డ్యామేజ్ అవుతుంది. బాగా వేడి నీళ్ళతో జుట్టును కడగడం వల్ల స్కాల్ప్ మొత్తం ఎర్రగా మారుతుంది. జుట్టులోని తేమ తగ్గుతుంది. తలపై చిరాకు, చుండ్రు పెరుగుతుంది. ఫలితంగా జుట్టు పొడిగా, గరుకుగా మారుతుంది. గుచ్చుకుంటున్నట్లు అనిపిస్తుంది. అయితే గోరువెచ్చని నీళ్లతో తలస్నానం చేయడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది, జుట్టు ఊడదు. మరి కాలిపోయి మరిగిపోయే అంత వేడిని పొరపాటున కూడా జుట్టు మీద పోసుకోకూడదు. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.